ఈరోజు ఎల్లరినీ కదా వారు వ్యాధి ప్రాంతంలో జాతర ఈ కార్యక్రమానికి చేసిన వాళ్ళ కంపెనీ వారికి అదేవిధంగా వాళ్ళ సంస్కృతి చైర్పర్సన్ అదేవిధంగా కౌన్సిలర్ ఇంకా అభివృద్ధి వరకు ఈ కార్యక్రమానికి చేసిన పార్టీలు అదేవిధంగా మీ అందరికీ కూడా అభ్యంతా తెలియజేస్తూ మంచి ఆలోచనతో ఇక్కడ జాతరలు నిర్వహించడం జరిగింది గతంలో కూడా మనం చాలాసార్లు తెలిపెద్ద జాతరలు కూడా నిర్వహించడం గత తది పెద్ద నిర్వహించి అది పెద్దలు వినిపించి ఒకసారి పిఎస్ఆర్ కళ్యాణం పెద్ద కళ్యాణ మండపంలో చాలా కూడా గతంలో నిర్వహించడం జరిగింది ఈసారి కొంతసార్లు మనం తెలవకుండా వాళ్ళే వచ్చి మేము జాతకాలు నిర్వహిస్తామని వాళ్ళే అడగడం మనకేమీ లేకుండా ఈ కాలేజీకి వచ్చి మన రమారెడ్డి గారు వాళ్ళు మన జరుపుకునే వాళ్ళు అవకాశం ఇవ్వడం ఆ కంపెనీ వాళ్ళే వాళ్ళు ఎంజాయ్మెంట్ చేసుకున్నారు వాళ్ళే ఎంజాయ్ చేసుకుని ఏదో మాకు గెస్ట్గా వచ్చాము తప్పక చేసుకోవచ్చు తెలుసుకోవాలి యాక్టర్ శాఖ అనేది ఇలాంటి ఎన్నో కమిటీ వాళ్ళు కూడా ఉత్సాహంగా అన్ని ముందుకు పోతూ ఉంటారు మీరు మంది ఈ కంపెనీలో ఉద్యోగ అవకాశాన్ని పొందాలని ఎందుకంటే మీ ఎల్ఏ కంపెనీ ఎల్లటి కంపెనీ అనేది ఒక మంచి కంపెనీ పెద్ద కంపెనీ ఎందుకంటే మీ ఈ రోజు ఏం చెప్తారో దాని మాట ప్రకారమే మీ శాలరీ కావచ్చు మీకు ఇచ్చే అలవెచ్ కావచ్చు ప్రజలు అన్నీ కూడా రోజు ఏం చెప్తారో దాని మీద మాట మీద నిలబడి వాళ్ళు పూర్తి చేయడం జరుగుతుంది ఎవరైనా మీ క్వాలిఫికేషన్ ప్రకారం మీరు ఎక్కడ ఏ ఉద్యోగం సరిపోతారో ఆ ఉద్యోగాన్ని పొందాలని బాగా మీరు ఎందుకంటే మీకు ఫస్ట్ అసలు ఇప్పుడే మీరు బయటతో ఎడ్యుకేషన్ రైతు బయటకు వచ్చారు ఈరోజు ఎందుకంటే ఒక కంపెనీలో మీరు భవిష్యత్తులో వేరే పోవాలన్నా కూడా ఎల్ఏన్డిఏ కంపెనీలో మీరు కొద్ది రోజులు పనిచేసారంటే ఆ జూ ఉంటుంది ఎందుకంటే వేరే వాళ్ళు కూడా ఇంకా వాళ్ళకి మంచి అవకాశాలు ఇచ్చేదానికి అవకాశం ఉంటుంది మీరు ముందుగానే ఒక మంచి కంపెనీలో పనిచేసేదానికి మీకు ఒక అన్ని ఆనంద వాళ్ళందరికీ కూడా వాళ్ళ కంపెనీ వాళ్ళు అవకాశం ఇస్తారు తప్పకుండా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని నేను ఇంకా వరుస్తాయి చేయాలని మనసారా కోరుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా పేరు పేరున మరోపసారి హృదయపూర్వకంగా తెలియజేస్తూ థ్యాంక్ యూ